హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ శ్రావణ మాసం స్పెషల్ రెసిపీ అనండి. ఈ శ్రావణ మాసంలో ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం కదా, ఈ పూజల్లో దేవునికి నైవేద్యంగా వడలు కానీ ఆవడలు అంటారండి, పెరుగు వడలు కూడా పెడుతూ ఉంటాము. దేవునికి ఎంతో ఇష్టం కదా. ఈ పెరుగు వడలు అనేవి లోన వరకు సాఫ్ట్గా టేస్టీగా పెరుగుని పీల్చుకునేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది డీటెయిల్డ్గా ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, తల్లికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలని కంటిన్యూస్గా పెడుతూ ఉంటాను కాబట్టి ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడైతే మనం పెరుగు వడలు చేసుకోవడానికి అయితే మినపప్పుని నానబెట్టేసుకుందామండి. ఒక వెడల్పాటి తపాల్లో మినప్పప్పుని ఒక మూడు కప్పుల వరకు తీసేసుకున్నాను. ఈ మినపప్పుని పూర్తిగా వాటర్ ములిగేలా మంచిగా వాటర్ వేసేసుకోవాలండి. చక్కగా ఎక్కువ క్వాంటిటీలో వాటర్ వేసుకుంటే పప్పు అనేది చక్కగా నానుతుందనమాట. ఇలా వాటర్ ఫుల్గా వేసుకున్న తర్వాత మనం తక్కువ టైంలో మనం పప్పుని నానబెట్టేసి తొందరగా నానిపోవాలనిపిస్తే ఒక ఇనుపుది చాకు కానీ ఇనుపు గరిటె ఉంటుంది కదా, అట్ల రేకు కానీ పెట్టుకుంటే తొందరగా మినప్పప్పు అనేది నానిపోయి మంచిగా అవుతుందండి. ఇలా టిప్ అనేది చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇంటి దగ్గర అప్పటికప్పుడు బంధువులు వచ్చినప్పుడు మనకి తొందరగా అవ్వాలనిపిస్తే మినప గుళ్ళలో కూడా నానబెట్టి పెట్టేసామంటే చక్కగా నానిపోతుంది అనమాట. ఇప్పుడు నానిపోయిన తర్వాత ఒక త్రీ అవర్స్ తర్వాత అయితే చక్కగా ఇలా నలిపిన తర్వాత పైకి ఇలా చేతితో అంటే చక్కగా చేతిలోకి పప్పు వచ్చేస్తుంది అనమాట. తర్వాత పప్పుని నీట్గా శుభ్రంగా కడిగేసుకోవచ్చు. ఇదైతే పూర్వకాలం నుంచి ఈ పద్ధతి మనకి తెలిసే ఉంటుందండి, అమ్మలు నేర్పిస్తూ ఉంటారు. నేను ఎప్పుడు కూడా ఫాలో అవుతుంటాను. మినప గుళ్ళు కంటే ఎక్కువగా మినపప్పులోనే ఎక్కువ బలం ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా మినపప్పుని ప్రిపేర్ చేయండి. రుచి కూడా చాలా రుచిగా ఉంటుందండి. చక్కగా ఇలా మినపప్పుని తొక్కుని పైకి వచ్చిందల్లా తీసేసి చక్కగా వాటర్తో మళ్ళీ శుభ్రంగా కడిగేసుకొని తెల్లగా కడిగేసుకున్నామంటే గారెలు అనేవి తెల్లగా వస్తాయి. ఇలా మినపప్పుని మంచిగా కడిగిన తర్వాత ఒక్క మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని, ఇప్పుడైతే వాటర్ ఏమీ వేయకూడదండి. మిక్సీ గిన్నెలోకి తీసుకున్నప్పుడు చక్కగా మినపప్పుని చక్కగా మిక్సీ గిన్నెలోకి తగినంత మినపప్పుని తీసుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకున్న మినపప్పులోకి ఎటువంటి వాటర్ని కూడా ఏమీ యాడ్ చేయొద్దండి. వాటర్ని యాడ్ చేసామంటే పలచబడిపోతుంది అనమాట. కొద్ది కొద్దిగా మిక్సీని పలసిచ్చుకుంటూ చక్కగా మిక్సీ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. చక్కగా మీ దగ్గర గ్రైండర్ అవైలబుల్గా ఉంటే ఈ గారెల రుబ్బుని అందులో వేసుకుంటే ఇంకా రుచిగా వస్తాయండి. లేని వారైతే మిక్సీ గిన్నెలోనే ప్రిపేర్ చేసుకోండి, అప్పటికప్పుడు సింపుల్గా అయిపోతుంది. ఈ గ్రైండర్లోకి వాటర్ని ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత దీంట్లోకి చిటికెడంత వంట సోడాను కూడా యాడ్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మనకి ఎంత ఓపిక ఉంది అని అనిపిస్తే అంతవరకు అయితే మాత్రం చక్కగా బీట్ చేసుకోవాలండి. చక్కగా వీడియోలో చూపించిన విధంగా అంత చక్కగా బీట్ చేసుకున్నామంటే మనకనేది గారెలు అనేవి ఫ్లఫీగా వస్తాయి. మనం గ్రైండర్లో వేసుకుంటే ఎలా అయినా ఫ్లఫీగా వస్తాయండి, మిక్సీలో వేసుకుంటే రావు కదా. చక్కగా అలా చక్కగా బీట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లోనే ఒక గంట వరకు పెట్టేయండి. ఈ గంటలో అయితే మనం చక్కగా మనం పెరుగు రెడీ చేసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్న పెరుగుని ముక్కలేమీ లేకుండా చక్కగా గడ్డితో లేదా ఒక కవ్వంతో చిలుక్కున్న తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ని, చిటికెడంత పసుపును కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టుకోండి. ఎటువంటి ముక్కలు గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు దీని తాలింపు కోసం అయితే స్టవ్ పై కడాయిని పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసి చిటి కొద్దిగంత ఆవాలను కూడా వేసుకొని కొద్దిగా అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కొద్దిగా అర టీ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకొని నచ్చితే మినపప్పును కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, చిన్నగా తురుముకున్న అల్లం ముక్కలను కూడా వేసుకొని రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంచి రంగు మంచి క్రిస్పీ అయినంత వరకు బాగా వేయించేసుకోండి ఈ తాలింపుని. ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకుని ఫ్రెష్గా ఉన్నదాన్ని వేసుకొని చిటికెడంత హింగుని కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యి బాగా వేగిన తర్వాత ముందుగా కలుపుకున్న పెరుగు మిశ్రమంలోకి కలిపేసుకోండి చక్కగా. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకైతే పెరుగు అయితే రెడీ అయిపోయిందండి. వడల కోసం అయితే చక్కగా దీన్ని పక్కన పెట్టుకున్నామంటే మంచి కలర్ఫుల్గా అవుతుంది. మనం ఎల్లో పసుపు వేసాం కాబట్టి. అయితే ఇప్పుడు వడలు వేయించేసుకోవడానికి స్టవ్ పైన కడాయిని పెట్టి ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న రుబ్బుని బయటికి తీసి చక్కగా మళ్ళీ ఎంత చక్కగా బీట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఎంత బాగా చేసుకుంటే, మనం మిక్సీలో వేసుకున్నాం కాబట్టి ఎంత బాగా చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తాయండి ఈ గారెలకి. ఇదే మెయిన్ అండి. ఎంత బాగా చేసుకుంటే మన గారెలు అంత ఫ్లఫీగా వస్తాయి, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. ఇందులో అడిషనల్గా మీకు ఉప్పు కానీ పలచగా అనిపిస్తే మాత్రం కొద్దిగా బియ్యం పిండిని కానీ లేకపోతే ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యిందా లేదని చూసుకొని చక్కగా కొద్దిగా వేసి హీట్ అయ్యిందని అన్నప్పుడే ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టీ స్టెయినర్పై కొద్దిగా వాటర్ని అప్లై చేసి గారెలు వేసేస్తున్నాను. మీకు మీరు చేతితో చక్కగా వేసుకుంటారంటే వేసుకోండి, లేకపోతే పాలు కవర్ ఉంటుంది కదా దానిపైన కూడా కొద్దిగా వాటర్ని అప్లై చేసి వేసేసుకోవచ్చు. చక్కగా ఈ టీ స్టెయినర్పై అయితే మన చేయి కాలకుండా చక్కగా షేప్ కూడా మంచి గారెలు అనేది రౌండ్గా వస్తాయి. ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలు వేసేసుకోండి. చక్కగా మంచిగా క్రిస్పీగా అవ్వాలండి ఈ గారెలు అనేవి. మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి రంగులో కూడా కనిపిస్తాయండి. ఇలా మంచిగా కలర్ వచ్చింది చూసారా, షేప్ అనేది రౌండ్గా వస్తుంది. ఇవాళ మంచిగా కలర్ఫుల్గా బాగా క్రిస్పీగా వేగాయి అన్నప్పుడు ఒకదాని తర్వాత ఒకటి తీసేయండి. ఇప్పుడు కూడా మంచిగా వేగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి సైడ్కి తీసుకొని గారెలు వేసుకుంటూ ఉండండి. ఈ గారెలు అయితే మంచి క్రిస్పీగా చూసారా ఎంత రౌండ్గా వచ్చాయి, కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. దేవుడి ప్రసాదం అయితే అద్దరిపోతుంది ఎలా పెట్టామంటే. ఇలా చక్కగా అన్ని గారెలు వేసుకొని ఒక సైడ్కి తీసుకొని మనమైతే ఇప్పుడు పెరుగు వడలు చేసేసుకుందామండి. పెరుగు వడల కోసం అయితే మనం ఈ వడలు వేగుతున్నప్పుడే ప్రాసెస్ అనేది జరిగిపోవాలండి. ఈ వడలు ఇలా వేగుతున్నప్పుడు సైడ్కి అయితే ఒక గిన్నెలోకి వాటరు, ముందుగా కలుపుకున్న పెరుగు మిశ్రమాన్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా వేగుతున్నాయి కదా గారెలు, ఒకదాని తర్వాత ఒకటి వాటర్లోకి వేసేయాలన్నమాట. వాటర్లోకి వేసుకుంటే మనకి పెరుగు అనేది మంచి సాఫ్ట్గా ఈ గారెలు అనేవి మెత్తగా అనిపిస్తాయి అన్నమాట. ఇలా నానిన తర్వాత కాసేపు కాసేపు అవసరం లేదండి, జస్ట్ ఇలా వేసి నానిన తర్వాత వెంటనే పెరుగులోకి వేసేయాలన్నమాట. ఇలా వేసుకుంటేనే సాఫ్ట్గా పెరుగు అనేది మంచిగా లాగుతాయండి. మళ్ళీ గారెలు కూడా వేసిన క్వాంటిటీకి డబుల్ క్వాంటిటీలో అవుతాయి అన్నమాట. మళ్ళా క్రిస్పీగా వేగుతున్న వాటిని డైరెక్ట్గా వాటర్లోకి తీసుకున్నా పర్వాలేదు. ఇలా వాటర్లోకి వేసి వెంట వెంటనే పెరుగులోకి వేసేసుకోవాలన్నమాట. పెరుగులో పసుపు వేసుకోండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి పెరుగు వడలు కూడా. నేను అప్పటికప్పుడు ఇలా గారెలు వేగుతున్నవి డైరెక్ట్గా వాటర్లో వేసేసుకున్నాను. వాటర్లో వేసుకున్నవి కాసేపు ఉంచి వెంటనే ఇంకా పెరుగులోకి టర్న్ చేసేసుకున్నాను అనమాట. చాలా రుచిగా ఉంటాయండి ఇలా చేసుకోవడం వల్ల. చాలా టేస్టీగా మనకి అనేది లావన వరకు సాఫ్ట్గా అనిపిస్తాయి అన్నమాట. దేవునికి నైవేద్యంగా కావాలంటే వడలు కొద్దిగా ఫస్టే తీసేసుకొని దేవుడికి పాకంగా వడలు కూడా చేసేసుకోండి. ఈ పెరుగు వడలు కూడా పెట్టేసుకోండి. పాకం వడలు కావాలంటే పాకం గారెలు అంటారు కదా, కొద్దిగా చక్కెర పాకం తీసుకొని దాంట్లోకి పెరుగు ఈ వడలు వేసుకున్నామంటే చాలా టీ పాకం గారెలు రెడీ అయిపోతాయి. ఈ పెరుగు వడలు కూడా రెడీ అయిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పెరుగు వడలు తింటుంటే గొప్ప రుచిగా ఉంటాయి. లోన వరకు అయితే సాఫ్ట్గా ఉంటాయి. ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
Bye bye.